నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఇప్పుడైతే మీరందరూ కోరుకున్న విధంగానే చాలా మంది రిటైల్ వీడియో అడుగుతున్నారు కదా, సో మీకోసం స్పెషల్ రిటైల్ వీడియో పట్టు శారీస్. మరి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కావాలి అంటే ఎట్లాగా అనుకుంటున్నారా? సో అది కూడా చెప్తాను, ఇది కూడా చెప్తాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ వీడియోని. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చి Surat Bombay డిస్కౌంట్ స్టోర్. ఇది Surat వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా గుంటూరులో ఉంటుంది. Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈరోజు స్పెషల్ వీడియో రిటైల్ వీడియో అండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. సో ఈరోజు ఆ స్పెషల్ వీడియో ఏంటో మనం అయితే వాచ్ చేసాం కదా. పట్టు శారీస్ కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు అండి. సో ఒకవేళ మార్కెట్లో ఇది ఈ పట్టు శారీస్ మీరు కొనాలి అనుకుంటే కొన్న వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి అంతా చూపిస్తాను కాబట్టి. సో ఇప్పుడు పట్టు శారీ కావాలన్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ధర్మవరం పట్టు అండి. అంటే రకరకాల పట్టు పేర్లు మనం చెప్పొచ్చు, ఏదో ఒక పేరు చెప్పొచ్చు. ఆ ఆ పట్టు అని, ఈ పట్టు అని, ఏదో మీనాక్షి, కామాక్షి, ఏ పాలకు గీలకు, రకరకాల పట్లు మన నోటికి వచ్చింది కూడా చెప్పొచ్చు, మనమేం కాదంటలేదు. కానీ ఏదైనా బేసిక్ తయారీ ధర్మవరం ఉంటుంది. So Dharmavaram pure original light weight పట్టు అనమాట. సో ఇప్పుడు ఈ పట్టు సెక్షన్లో నుంచి మీకు శారీ ఎంత పడుతుంది, ఏం డిజైన్లు ఉన్నాయి అన్నీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఈ శారీలో స్పెషల్స్ ఏంటి అనేది కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు అన్ని వివరం చెప్తాను మీకు. మీ అందరికీ ఇప్పుడు బాగా పట్టు శారీస్ షోరూమ్స్లోకి వెళ్ళినా బయటికి వెళ్ళినా వాళ్ళకి ఒక బ్రాండ్ చెప్తున్నారు వాళ్ళు, ఇవి సిల్క్ మార్క్ పట్టు, ఇది కంపెనీ వాళ్ళు బ్రాండ్ ఇస్తారండి అని. సో అదేంటో కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ శారీ నిదానంగా చూపిస్తాను, మీరు మాత్రం స్క్రీన్ షాట్ మాకు అర్థమయ్యే విధంగా పెట్టండి. సో ఎట్లా పెడితే అట్లా పెడితే మాకు బోర్డర్ మారింది, కలర్ మారింది అంటే మేము మాత్రం ఏమీ చేయలేము, ఓకేనా? నిదానంగా చూపిస్తాను, చక్కగా ఏది కావాలో అది మాకు అర్థమయ్యే విధంగా స్క్రీన్ షాట్ పెట్టండి. సో చాలామందికి ధర్మవరం పట్టు అంటే ఎట్లా ఉంటుంది అంటే బయట మార్కెట్లో మీకు చూపిస్తూ ఉంటారు, seven hundred, eight hundred, nine hundred నుంచి రెండు వేలు, మూడు వేలు దాకా చూపిస్తూ ఉంటారు, రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. సో మార్కెట్లో సో ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇది ఏంటి అసలు క్లాత్. సో ఇది సిల్క్ మార్క్ నుంచి ఎష్యూర్ వస్తుందండి. సిల్క్ మార్క్ అంటే ఏంటి అంటే ఇది సిల్క్ మార్క్ నుంచి ఎష్యూర్ అంటే జనరల్గా మీరు బయట వెళ్తే సిల్క్ మార్క్ అనేది పట్టు చీరకు సంబంధించిన ఒక కంపెనీ వాడు ముద్ర వేస్తాడు, బ్రాండ్ ఇస్తాడు, ఇది ఒరిజినల్ పట్టు అని. సో దాన్ని సిల్క్ మార్క్ అంటారనమాట. సో ఆ కంపెనీ నుంచి అలా ముద్ర ఉన్న బ్రాండెడ్ నుంచి మీకు ఇవి బయట షోరూంలో కొనాలంటే జనరల్గా ఒకసారి శారీ చూపిస్తా ఉండు, నన్ను చూపించద్దు, నేను చెప్తా వాళ్ళకి అర్థమవుతుంది. సో బార్డర్ అది చూపిస్తా ఉండు. సో ఇట్లాంటి మీరు జనరల్గా బయట మార్కెట్లో మీరు కొనాలి అనుకుంటే హోల్సేల్లో కొనాలన్నా కూడా చాలా హై ప్రైస్ ఉంటుంది. రిటైల్లో కొనాలంటే ఈజీగా మూడు వేలు నాలుగు వేలు పెట్టాల్సి ఉంటుంది. కానీ మనం రిటైల్ ఆఫర్ మీ అందరికీ తెలుసు, రిటైల్ సెక్షన్ ఎప్పుడో ఒకసారి ఇస్తాము, ఆ ఇచ్చిన ఒక్కసారి కూడా అద్భుతంగా ఇస్తాము ఆఫర్ అనేది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఈ రోజు సిల్క్ మార్క్ మొత్తం పట్టు శారీస్ కంప్లీట్ లైట్ వెయిట్ తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో మరి షిప్పింగ్ అంటే మీ అందరూ తెలుసు, డెబ్బై ఎనభై రూపాయలు తీసుకుంటారు ఎవరైనా. సో మీకు హోల్సేల్ రేటు దాదాపు హోల్సేల్ రేటుకి వచ్చేస్తున్నట్టే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, శారీస్ మాత్రం మిస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నెక్స్ట్ ఇక అంతా కూడా కంప్లీట్గా మ్యారేజ్ సీజన్ రన్నింగ్ అవుతూ ఉంది కాబట్టి. సో ఫస్ట్ శారీ పళ్ళు చూపించు, బార్డర్ చూపించు, శారీ డిజైన్ చూపించు. సో ఇది చాలా మంది చెప్తారు లోపల ఎంతవరకు వస్తుంది శారీ డిజైన్ అని. సో ఒక శారీ కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. సో ఒక శారీ కంప్లీట్గా అంటే లోపల ఎంతవరకు డిజైన్ ఉంటుంది, ఎంతవరకు ప్లేన్ ఉంటుంది, లోపల ఫ్రిల్స్ డిజైన్. సో ఇది వస్తుందండి లోపల ఇట్లా ఎంత వస్తుంది. సో మీరు షోరూంలోకి వెళ్ళి ఒక జామ్దాని పట్టు ఎంబోజులు అంటారు. సో ఎంబోజు శారీస్ అంటే ఇలా జరీ వీవింగ్ కాదు, అది కంప్లీట్గా మగ్గం మీద కాకుండా వాటి మీద లాగుతారు, కరెంటు మీద లాగుతారు, మిషన్ మీద. వాటికి ఏంటంటే వీవింగ్ లాస్ట్ దాకా లాగేస్తాడు. సో అట్లా లాగేస్తాడు, అది ఎంబోజింగ్ బరువు ఉంటాయి. సో కంప్లీట్గా లైట్ వెయిట్లో మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇంతవరకు మాత్రం గ్యాప్ ఉంటుంది, ఇది కచ్చింగ్లో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు కట్టుకుంటే చీరంతా మాత్రం డిజైన్ కనబడుతుంది. సో ఇది డబల్ వీవింగ్ వస్తుంది. ఆ డబల్ వీవింగ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇది ఎట్లా డబల్ వీవింగ్ అనేది. శారీ ఒకటి వివరంగా చూపిస్తే తర్వాత నుంచి అర్థమవుతుంది చూడండి. ఫస్ట్ ఈ ఈ వీవింగ్ వస్తుంది అనమాట, ఈ కలరు. నెక్స్ట్ దాని మీద గ్రీన్ ఎక్కిస్తాడు, అంటే డబల్ వీవింగ్ అంటారు. జనరల్గా మీరు మార్కెట్లో అన్ని సింగిల్ వీవింగ్ లా కనపడతా ఉంటాయి మీకు. సో అంటే ఎంబోజులు అయితే హెవీగా కనపడతాయి, అవి వేరు, అవి బరువు ఉంటాయి. సో ఇది కంప్లీట్గా డబల్ వీవింగ్లో మళ్ళీ లైట్ వెయిట్ అనమాట. సో ఎందుకు ఇంతసేపు దీని గురించి చెప్తున్నానంటే ఒక శారీ గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేస్తే నెక్స్ట్ చూపించేయండి, ఇంత వివరంగా చెప్పక్కర్లేక డిజైన్ కలర్ చూపిస్తే చాలు. సో ఓకేనా, ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. రెండో డిజైన్లోకి వెళ్ళిపోదాం. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఇవన్నీ.
సింగిల్ పీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ మాకు అమ్ముకునే వాళ్ళమన్నా మాకు ఇంకా ఎక్కువ కావాలి అని మీరు మాత్రం అనుకుంటే అమ్ముకునే వాళ్ళకి ఎట్లాగా, ఎందుకంటే ఇది అందరూ చూస్తుంటారు కదా, రిటైల్ వాళ్ళు చూస్తుంటారు, హోల్సేల్ వాళ్ళు కూడా చూస్తుంటారు మన వీడియో. మరి మాకు అమ్ముకుంటాను కావాలన్నా ఒక ఫైవ్ శారీస్ కావాలి ఎట్లాగా? సో ఫైవ్ శారీస్ కావాలంటే మాత్రం మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. ఐదు చీరలు తీసుకుంటే ఎనిమిది వందల యాభై పడుతుంది. వాళ్ళకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, తొమ్మిది వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఐదు శారీస్ తీసుకున్న వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది వాళ్ళకి. ఓకేనా, సో ఇది సెకండ్ డిజైన్. సో పళ్ళు చూపిస్తాను, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్. సో పళ్ళు, నెక్స్ట్ శారీ డిజైన్. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అనమాట. Second design nine fifty rupees మాత్రమే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, నిదానంగా పెడుతున్నాను చూడండి, నిదానంగా పెడుతున్నాను శారీ. మళ్ళీ మీరు మీరు గందరగోళం అయ్యి మమ్మల్ని గందరగోళం చేయొద్దు శారీ పిక్ని. ఓకేనా, ఇది నెక్స్ట్ డిజైన్. మొత్తం కూడా ఒరిజినల్ అన్నమాట. ఇవన్నీ కూడా silk Mandir, silk mark, original silk mark నుంచి ఇస్తున్న ఒరిజినల్ బ్రాండ్ అనమాట ఇవన్నీ కూడా. సో ఈ బ్రాండ్ కంపెనీ వాళ్ళు ఏంటంటే ప్యూర్ పట్టు అయితేనే సజెస్ట్ చేస్తారు వాళ్ళు, లేకపోతే సజెస్ట్ చేయరు అనమాట. ఇది మూడో డిజైన్. ఇది మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది నీకు ఎప్పుడు డిమాండ్ ఉంటుంది ఈ ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్కి. నెక్స్ట్ పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ కూడా అండి చాలా మందికి ఏంటంటే అన్న మరి లావుగున్న వాళ్ళకి బ్లౌజులు సరిపోతాయా అంటారు. సో మీ ఇంకా మీటర్ కాదండి, ఇంకా పైనే వస్తుంది బ్లౌజు. సో ఆ డౌట్ మీకు ఏం అవసరం లేదు, లావుగున్న వాళ్ళకి సరిపోతుంది అన్న డౌటే అవసరం లేదు, చక్కగా సరిపోతుంది ఎంత లావున్న వాళ్ళకైనా సరే బ్లౌజ్. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా సింగిల్ కూడా తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో చూడండి. సో ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన కన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన పట్టు శారీస్ వీడియో ఎప్పుడు పెట్టినా కానీ కస్టమర్స్ అన్న parcel received super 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 అని మెసేజ్లు పెడతా ఉంటారు. సో ఈసారి ఒకటి రెండు సూపర్ కాదు, పది ఇరవై సూపర్లు పెడతారు. అంత మంచి హెవీ ఐటమ్ మీకు ఈరోజు నేను పంపిస్తున్నాను. <clears throat> ఖచ్చితంగా మీరు బయట కావాలంటే మాత్రం రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టాల్సిందే ఈ ఐటమ్. సో ఇప్పుడు నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో నేను మీకు ఇస్తున్నా. చూడండి, ప్రతిదీ కూడా కలర్స్ అక్కడే చూపించాను, ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నా. సో ఇప్పుడు ఇదే కలర్ ఉందనుకోండి, సో ఇదిగోండి కలర్ ఒకటే, కానీ దానికి పింక్ బార్డర్ వచ్చింది, దీనికి బ్లూ బార్డర్ వచ్చింది. అది కూడా క్లియర్గా మెన్షన్ చేయండి మాకు, అన్న బ్లూ బార్డర్ పింక్ బార్డర్. మీరు ఈ కలర్ మాత్రమే మీరు వాట్సాప్ చేశారనుకో, మాకు బ్లూ పంపించాలో తెలియదు, గ్రీన్ పంపించాలో తెలియదు. సో అక్కడ కన్ఫ్యూజ్ అవుతాం. సో క్లియర్గా పెట్టండి మాకు, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ చూడండి, కంప్లీట్ పట్టండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మరి అమ్ముకునే వాళ్ళకి మన దగ్గర ఏం దొరుకుతాయి ఇక్కడ ఒకసారి చూడండి. క్యాట్లాగ్స్ మూడు వందల రూపాయల నుంచి క్యాట్లాగ్స్ వెరైటీస్, నెక్స్ట్ ఇంకా వెనక క్యాట్లాగ్స్, ముందు క్యాట్లాగ్స్, నెక్స్ట్ ఇంకా డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, లంగా ఓని సెట్స్, టాప్స్, లెగ్గిన్స్, ఇన్నర్వేర్స్, అన్ని రకాలు లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ మన surat Bombay డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుందండి. మన surat Bombay డిస్కౌంట్ స్టోర్స్కి వస్తే అన్నీ మీకు దొరుకుతాయి అనమాట. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనకుండా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. సో ఎందుకు అంటే ఎవరైనా మన surat గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మన డైలీ అప్డేట్స్ చూడాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మన డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తే ఆ లింక్ తీసుకోండి, చక్కగా మన surat గ్రూప్లో జాయిన్ అవుతారు. మన డైలీ అప్డేట్స్ కూడా చక్కగా ఫాలో అవ్వచ్చు. సో నెక్స్ట్ డిజైన్, ఇది మాత్రం ఒకటి సింగిల్ తీసుకునే వాళ్ళకి నైన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకవేళ ఎక్కువ కావాలి, మేము అమ్ముకునే వాళ్ళం అన్నాం, ఒక ఐదు కావాలి పది కావాలి అంటే మాత్రం ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఐదు తీసుకుంటే షిప్పింగ్ అనేది మీకు ఎక్స్ట్రా అనేది వేరే ఉంటుంది, మీరు బుక్ చేసుకున్న దూరాన్ని బట్టి, ఓకేనా. మొత్తం కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, ఇవన్నీ కూడా జస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్. చూడండి, ప్రతిదీ నిదానంగా వివరంగా చూపిస్తున్నాను, చక్కగా చూడండి. చాలా శారీస్ ఉన్నాయి, ఇవి జస్ట్ శాంపుల్సే. ఇప్పుడు దాదాపు మీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా షేర్ చేస్తాను, చక్కగా చూడండి. ఏది నచ్చితే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి, కానీ కొంచెం వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఐటమ్ లిమిటెడ్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే ఇది సీజన్ ఉంది కాబట్టి. సో నెక్స్ట్ డిజైన్, సో అలాగే టాప్స్ కూడా మన దగ్గర నూట పది రూపాయల నుంచి అవైలబుల్ ఉంటాయండి. లెగ్గిన్స్ అయితే యాభై రూపాయల నుంచి, చున్నీలు అయితే ముప్పై ఏడు రూపాయల నుంచి, ఇంకా డైలీ వేర్ శారీస్ అయితే నూట ఇరవై ఐదు రూపాయల నుంచి. సో అన్ని రకాల మోడల్స్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. నైటీలు అయితే work nighty, printed nighty, crush nighty, three by four hands nighty, full hands nighty, ఇట్లా చ- రకరకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. సో ఇది ఒక డిజైన్. సో నన్ను చూపిస్తుంతో పాటు డిజైన్ కూడా చూపించు, కలర్ కూడా చూపించమ్మా ఎగ్జాక్ట్గా. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న price just just nine fifty rupees. యాక్చువల్గా ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయండి. సెట్ వైజ్ అంటే ఎట్లాగా, ఈ శారీ ఉందనుకో, దీంట్లోనే నాలుగు రంగులు వస్తాయి. అలా సెట్ వైజ్ కనుక తీసుకుంటే చాలా హై ప్రైస్. కానీ మనం ఏం చేసామంటే తయారీదారు దగ్గర నుంచి ఎట్లా, ఇప్పుడు ఈ- ఈ డిజైన్ ఉంది, ఇది కంప్లీట్గా డిజైన్ అన్ని సెట్ టు సెట్గా అన్ని కంపెనీలకి వెళ్ళిపోయినాయి అమ్ముకునే వాళ్ళకి. సో ఇది ఒకటి మిగిలిపోయింది. సో మనం ఏంటంటే ఈ క్యాచ్ చేసాము. ఎందుకు క్యాచ్ చేసాము అంటే మీకు తక్కువ ధరకు దొరికిద్ది. సెట్ వైజ్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ధర పెట్టాల్సిందే ఇవన్నీ కూడా. సో మనం ఏం చేసామంటే, అన్న మాకు అలా పర్వాలేదు, మాకు సింగిల్ పీసెస్ సింగిల్ కలర్స్ అయినా పర్వాలేదు సో అని మనం వాటితో చాలాసేపు కూర్చొని మాట్లాడి చాలా రేటు రేట్ అయితే చాలా సెట్ చేసాము. ఈ రేటుకు మాత్రం బార్డర్ చూసారా, మంచి హెవీగా ప్యూర్ జరీ మీకు కనపడతా ఉంటుంది, మీకు ఐడియా వచ్చేస్తుందిలేండి. అంటే జనరల్గా శారీస్ ఐడియా ఉన్న వాళ్ళకి వచ్చేస్తుంది, ఏ ఇది ఎట్లా ప్యూర్ జరీనా కాదా, కంప్లీట్ లైట్ వెయిట్ ఉందా లేదా అర్థమైపోతుంది. సో పళ్ళు చూపించలేదు కదా మళ్ళీ, సారీ. దీని పళ్ళు అండి, ప్రతి పళ్ళు కూడా కాంట్రాస్టే ఉంటుందండి. పళ్ళు ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది. సో దీని పళ్ళు, సో దీని పళ్ళు చూడండి, అంటే బార్డర్ ఏది వస్తే అది వస్తుంది అనమాట. చక్కగా ప్రతిదీ కాంట్రాస్టే ఉంటుంది. సో కేవలం నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మాత్రం నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ చెప్తానండి, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నా ఫస్ట్ బెస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే స్టోరే విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. చక్కగా షాప్కి రండి, ఎన్ని కావాలంటే అన్ని రకాల డిజైన్స్ చూసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళు. సో రిటైల్ ఒకటి రెండు కావాలనుకున్న మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి. సో చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్. ఫస్ట్ పళ్ళు చూడండి, ఫుల్ కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది. ఇది నెక్స్ట్ డిజైన్. మొత్తం కూడా complete light weight pure zari అండి. మంచి హెవీ బ్రాండ్ నుంచి దగ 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 మెరుస్తూ ఉంటాయి శారీస్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సో డిజైన్స్ కూడా మారుతాయి అనమాట. మళ్ళీ మీకు అన్ని ఒకటే రకాల డిజైన్స్ కూడా రావు. సో ఈ కలర్ సపోజ్ బుక్ చేశారు, ఈ కలర్ లేదు అనుకున్నారనుకో, అన్న ఈ కలర్ లేదు అన్న, ఈ కలర్లో బార్డర్ మారినా పర్వాలేదు పంపించు అంటే అలా కూడా పంపించేద్దాం, ఓకేనా. సో మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఒక శారీ అయితే నైన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సో దీని పళ్ళు అంటే మీకు బార్డర్ బ్లూ కలర్ వచ్చింది కదా, దాన్ని బట్టి పళ్ళు కూడా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. మొత్తం కూడా చాలా చెప్పా కదా, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. సో ట్వంటీ ఫైవ్ డిజైన్స్ కూడా ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను.
సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి నైన్ ఫిఫ్టీ అండి. మన surat వాళ్ళ షాప్ అండి, అన్నీ ఉంటాయండి మన దగ్గర. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. పళ్ళు, ఇది పళ్ళు డిజైన్ అనమాట. సో పళ్ళు కూడా అన్ని హెవీ వస్తాయి. ఒక శారీ మొత్తం నేను ఓపెన్ చేసి చూపించా, అంటే డిజైన్ ఎక్కడ దాకా వస్తుంది ఏంటి అనేది మొత్తం ఓపెన్ చేసి చూపించా స్టార్టింగ్లో. సో ఎవరైనా మళ్ళీ చూడాలి అనుకుంటే, మిస్ అయ్యారు అనుకుంటే చక్కగా స్కిప్ చేయకుండా వెనక్కి వెళ్ళండి. వెనక్కి వెళ్ళి స్టార్టింగ్లో చూడండి, శారీ డిజైన్ ఎక్కడ దాకా వస్తుంది, పళ్ళు ఎంత పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఎంత బ్లౌజ్ వస్తుంది, అన్నీ కూడా వివరంగా చూపించాను దాంట్లో. నెక్స్ట్ ఇదైతే బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్ లుక్ ఉంది. పోచంపల్లి స్పెషల్గా ఇచ్చాడు ఐటమ్ వచ్చేసరికి. సో మొత్తం మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చక్కగా చూసుకోండి. సింగిల్ శారీ అయితే నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం ఐదు శారీస్ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో మరి ఏంటన్నా మరి ఐదు తీసుకున్నా అంతేనా, మరి వాళ్ళకి మాకు పెద్ద తేడా ఏం లేదు, మళ్ళీ కొరియర్ కూడా ఇస్తున్నావు కదా అంటే, మనం రిటైల్ వీడియో ఎప్పుడో ఒక్కసారి చేస్తాం. మా సంవత్సరంలో మహా అయితే ఒక ఫోర్ వీడియోస్ ఫైవ్ వీడియోస్, అది ఇక వాళ్ళ గోళలు తట్టుకోలేక ఎప్పుడో ఒకసారి చేస్తాము. సో ఒక్కసారి కూడా వాళ్ళకైతే ఖచ్చితంగా స్పెషల్ ఆఫర్ అయితే నేను ఇస్తాను. సో అదే మాట ప్రకారం అదే పద్ధతి ప్రకారం ఇచ్చాను అనమాట. సో దాని గురించి మళ్ళీ హోల్సేల్ వాళ్ళు మళ్ళీ వేరేలాగా అనుకోవద్దు, జస్ట్ వన్ టైం ఆఫర్ అనమాట, అంతే. నెక్స్ట్ డిజైన్ మొత్తం రిచ్ పళ్ళుస్ వస్తాయండి ఇవన్నీ కూడా, మొత్తం రిచ్ పళ్ళుస్ వస్తాయి అనమాట. బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ ఉంటుంది, రిచ్ పళ్ళుస్ వస్తాయి. శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుంది, శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు స్పెషల్ ప్రైస్లోనే ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా కేవలం చెప్పా కదా నైన్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఆల్రెడీ మనం ఓపెన్ చేసిందే, బార్డర్ మారినట్టుంది, సో అందుకని ఇలా వేస్తున్నాను. ఈ డిజైన్ కూడా మనం ఆల్రెడీ ఓపెన్ చేసాము, బార్డర్ మారింది. సో చక్కగా చూడండి, మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా. సో ఇంకా మన దగ్గర చెప్పేదాన్ని డైలీ వేరు, పట్టు, ఫ్యాన్సీ, లంగా సెట్స్ అన్ని రకాల అవైలబుల్ ఉంటాయి అనమాట. చక్కగా చూడండి, ఇది కూడా పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, దాంట్లో పోచంపల్లి బార్డర్ వచ్చింది. ఇందాక ఒక శారీ ఓపెన్ చేసాము. సో ఈరోజు స్పెషల్ అండి, ఈరోజు స్పెషల్ వీడియో మీకు పట్టు శారీస్ స్పెషల్ వీడియో అనమాట. ఈరోజు సింగిల్ పీస్ కూడా తీసుకునే స్పెషల్ వీడియో. సో మళ్ళీ హోల్సేల్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. సో చక్కగా ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ మీకోసం టాప్స్ ఒక స్పెషల్ వీడియో చేస్తాను కదా రిటైల్, అది కూడా నెక్స్ట్ డే అంటే రేపు మళ్ళీ మీకు tops special video single piece తీసుకునేలా కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను మీకోసం, ఓకేనా. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.